శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున గణపయ్య లడ్డు మోదం, వెంకన్న లడ్డు ఖేదం. అవునండి, గణపయ్య లడ్డు మోదం, వెంకన్న లడ్డు ఖేదం. ఒకవైపు గణపతి నవరాత్రులు అయిపోయి గణేష నిమజ్జనోత్సవాలు జరుగుతున్న టైంలో సైమల్టేనియస్గా తిరుపతిలో లడ్డు సంచలన వార్త వచ్చింది. మరి Naarumanchi నోట ఓ మంచి మాటలో ఓ చైతన్యపూరితమైనటువంటి అంశాన్ని మనందరం కూడా మనందరం కూడా అవేర్నెస్తో ఆలోచించవలసిన అంశం కాబట్టి ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో తీసుకున్నాను. ఇది ఈ రోజున చర్చనీయాంశము. ఈ రోజున యావత్ ప్రపంచంలో ఉన్న హిందూ జాతి మొత్తం కూడా కన్నెర్ర చేసి చూస్తున్నటువంటి ఎర్ర సముద్రంలాగా పొంగి పొరలుతున్నటువంటి ఆవేదనతో ఉన్నటువంటి సమయం కాబట్టి దాని గురించి మనం ఒక్క రెండు నిమిషాలు మాట్లాడుకుందాం తప్పనిసరిగా. ఒకవైపు గణపతి నవరాత్రులు అయిపోయి గణేష నిమజ్జనోత్సవం సమయంలో ఒక బాలాపూర్ లడ్డు కానీ లేకపోతే ఖైరతాబాద్ లడ్డు కానీ ఇట్లా ఆ లడ్డు వేలంపాట జరుగుతుంది. మరి బాలాపూర్ లడ్డూకి సంబంధించి ఆ లడ్డు ఒక కోటి ఎనభై లక్షలకు వేలంపాటలో పాడారు. చాలా ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నారు, భక్తులంతా కూడా సంబరం చేసుకున్నారు, డ్యాన్సులు చేశారు. ఒక కోటి ఎనభై లక్షలకు మరి గణేషుని లడ్డు పాటపాడి కైవసం చేసుకున్నాడు. అది ఆనందం. తన డబ్బును తాను ఖర్చు పెట్టుకున్నాడు. భక్తులంతా ఆనందంతో పారవస్యం చెందుతూ ఉంటే, మరోవైపు వెంకన్న లడ్డు చరిత్ర ప్రసిద్ధమైన తరతరాలుగా మరి యుగయుగాలుగా ఎంతో ప్రాచుర్యం చెందిన ప్రసిద్ధి చెందిన తిరుపతి అంటే వెంటనే మనకి తిరుపతి లడ్డు గుర్తుకొస్తుంది. ఎవరైనా తిరుపతి యాత్ర చేసి వస్తే వెంటనే మనం అడిగేది దర్శనం బాగా అయిందా అనటం కన్నా కూడా తిరుపతి లడ్డు ప్రసాదం పెడతారా అన అనే రోజులు. గతంలో అయితే తిరుపతి వెళ్ళొచ్చిన వాళ్ళకి లడ్డూ ప్రసాదం తీసుకొచ్చి ఓ న్యూస్ పేపర్లు కట్ చేసి దాంట్లో లడ్డు పెట్టి చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళల్లో పంచేవారు, ఆఫీసుల్లో పంచేవారు. అలాగే తిరుపతి వెళ్ళేటప్పుడు చాలామంది ఇళ్ళ పక్కల వాళ్ళు మాకు లడ్డు తీసుకొచ్చేయండి అని. అన్ని లడ్డూల్లోకి విశేష విశిష్టమైనటువంటిది తిరుపతి లడ్డు అండి. తిరుపతి లడ్డూకు ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి తిరుపతి లడ్డు ఈ రోజున పరీక్ష చేస్తే దాంట్లో మాంసకృతులతో కూడినటువంటి కొవ్వు పదార్థము కూడినటువంటి నెయ్యి దానికి ఉపయోగిస్తున్నారని చెప్పి ఉత్తరప్రదేశ్ నుంచో మరో రాష్ట్రం నుంచో ఎంక్వైరీ విచారణ కమిటీ ద్వారా తెలిసింది వాడుతున్నారని చెప్పి. నిజంగా ఇది నిన్నటి నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల హృదయాలన్నీ అట్టుడికిపోతున్నాయండి. నిజం చెప్పాలి అని అంటే గతంలో తిరుపతి లడ్డూలో ఒక మేకు వచ్చిందనో, తిరుపతి లడ్డూలో ఇంకేదైనా ఐటమ్ వచ్చిందనో స్వల్పంగా ఉన్నప్పుడే అదొక సెన్సేషనల్ న్యూస్ అయ్యేది. ఇప్పుడు యావత్ హిందూ మతానికి సంబంధించి, అందులో తిరుపతి లడ్డూకి సంబంధించి, అందులో తెలుగువారి ఇలవేల్పైనటువంటి వెంకన్నకు సంబంధించినటువంటి తిరుపతి లడ్డూలో మాంసకృతులతో కూడినటువంటి, కొవ్వు పదార్థాలతో కూడినటువంటి మరి నెయ్యిని వాడుతున్నారు అన్న వార్త ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక అగ్గి రవ్వలాగా చుట్టుముట్టేసింది. ప్రతి చోట ధర్నాలు జరుగుతున్నాయి, నిరసనలు జరుగుతున్నాయి. మరి నిజంగా ఈ విషయంలో నిగ్గు తేల్చాల్సినంత అవసరం ఉంది. అది దుమ్మెత్తిపోస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, నాదేం కాదు తప్పు చంద్రబాబు నాయుడుదని. కాదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందని ఓవైపు చంద్రబాబు నాయుడు. ఏ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే, ఏ అధికారులైనా సరే, ఏ ముఖ్యమంత్రులైనా సరే, ఎవరైనా హిందువుల మనోభావం దెబ్బతింది ఇక్కడ. మరి హిందూ దేశం ఇది, భారతీయత, సనాతనత మన అణువణువులో మనం జీర్ణించుకొని ఉన్నాం. అందులో తిరుపతి వెంకన్న అంటే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. ప్రతినిధులుగా ఎంతోమంది హిందూ మత ప్రచారకులు ఉన్నారు, ప్రవచనకర్తలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, మరి ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ నిన్నటి నుంచి నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. నిరసనల ఘోష ఒక సునామీలాగా ప్రవహిస్తోంది. అది నిజంగా ఆ చైతన్యం నిజందైతే అసలు ఈ పాటికే అట్టుడికి పోవాలి, వాడిని చొక్కా పట్టుకొని నామరూపాలు లేకుండా చేయాలి అలా చేసినటువంటి వాళ్ళని. కానీ నిరసన ధ్వనులతోనే అయిపోతుంది. టీవీ ఛానల్స్లో చూపిస్తున్నారు, డిబేట్లు పెడుతున్నారు, డిస్కషన్స్ చేస్తున్నారు, దీన్ని సిబిఐకి అప్పచెప్పమంటున్నారు. ఇవన్నీ అయ్యేటప్పటికి ఎప్పుడవుతాయి? ఈ లోపల ఉద్రేకాలు, ఉద్వేగాలు, భావోద్వేగాలు దెబ్బతింటున్నాయి కదా.
నిజంగా చైతన్యం ప్రజల్లో ఉంటే, నిజమైన చైతన్యం మన హిందువులందరిలో ఉంటే ఉవ్వెత్తున ఎగసపడి ఒక కెరటాల్లాగా, ఒక సముద్రంలాగా, ఒక మహాసంద్రంలాగా ఎగసిపడి ఎవరైతే దోషులయ్యారో, ఎవరైతే దీనికి మూలకారకులయ్యారో వాళ్ళను కబళించేయాలి. అది యాక్చువల్గా చెప్తే కబళించి వెయ్యాలి. అలాంటి దమ్ము మనకి ఇప్పుడు లేదు, అలాంటి చైతన్యం మనకి లేదు. స్వాతంత్ర సంగ్రామ సమయంలో ఇంటికి ఒక్కొక్క వీరుణ్ణి ప్రతి తల్లి పంపించేది కుంకుమ దిద్ది. పోతే పోయినాయి ప్రాణాలు, దేశం కోసం ప్రాణం అర్పించిరా, కుటుంబం నుంచి వెళ్ళిరా గర్వం అని చెప్పి పంపించేది. భర్త చనిపోతే కొడుకును పంపించేది, కొడుకు చనిపోతే కూతురును పంపించేది, ఆఖరికి తానే వెళ్ళేది భార్యామణి స్త్రీమూర్తి. అలాంటి మనం చూసాం ఉద్యమం, ప్రజా ఉద్యమం, ఉవ్వెత్తున ఎగసిపడిన ప్రజా ఉద్యమం, గాంధీ మహాత్ముడు తలపెట్టినటువంటి ప్రజా ఉద్యమం. ఒక్కడే కెప్టెన్ ఆఫ్ the ship ఒక్క గాంధీ మహాత్ముడే అహింసా సిద్ధాంతంతో ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజా ఉద్యమాలు ఎన్నో నిలబెట్టి నడిపించి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడు. ఆ రోజుల్లో ఉద్యమం అంటే అంకిత భావంతో చేశారు. పొట్టి శ్రీరాములు లాంటి వారు ఆమరణ నిరాహార దీక్ష చేశారంటే నిజమైన నిరాహార దీక్ష. కలుపులో కడుపులో పేగులు మాడిపోయినాయి, కడుపులో పురుగులు బయటకు వచ్చాయి. ఆ మంటంతా తట్టుకోలేక ఆహాకారాలు చేస్తూ ఏడుస్తూనే ఉన్నాడు ఆయన. చచ్చిపోయేంత వరకు ఆహాకారాలు చేస్తూనే ఉన్నాడు ఆయన. పక్కన ఒక్కళ్ళు లేరు ఆ రోజుల్లో కూడా, ఒక్కడే ఒక్కడు ఉన్నాడు ఆ రోజు ఆ రోజుల్లో కూడా. మరి అలాంటి ఉద్యమం చేసినటువంటి మహనీయులు, రాష్ట్రం కోసం త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు లాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆ చైతన్యం, ఆ తర్వాత ఆ ప్రజా ఉద్యమం లాంటిది తెలంగాణ ఉద్యమం చూసాం మనం కేసీఆర్ గారు ఉన్నప్పుడు. తెలంగాణ ఉద్యమంలో కూడా అంకిత భావంతో ప్రజలంతా కలిసికట్టుగా నడిచి పాపం విద్యార్థులంతా కూడా ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ తెచ్చిపెడితే పది సంవత్సరాల్లో మరి కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు కదా. చెవుల చెరువుల ఆక్రమణ, భూ కబ్జాలు రకరకాలు, ఇప్పుడు అదంతా కూడా హైడ్రా ద్వారా బయటపడుతున్నాయి నగ్న సత్యాలు. అలాగే ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ రోజున తిరుమల లడ్డు గురించి చెప్తున్నాం మనం, అది ముఖ్యం మనకి. మరి నిజంగా ప్రజా చైతన్యం గనక ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఏకతాటిపై నడిచి ఒక ఉద్యమాల్లాగా, ఊరేగింపుల్లాగా నిరసనల ద్వారా మరి తమ నిరసనను వ్యక్తం చేస్తే గనక తప్పనిసరిగా దోషులు బయటకు వస్తారు, శిక్షింపబడతారు. ఈ సిబిఐ విచారణలు, ఈ ఎంక్వైరీలు, ఈ కేంద్ర ప్రభుత్వపు చర్యలు ఇవన్నీ కూడా ఏమాత్రం ఉపయోగపడవు, చప్పబడతాయి. ప్రజా ఉద్యమాల ముందు ఇవన్నీ బలాదూర్. నిజంగా మనలో ప్రజల్లో ముఖ్యంగా ఒక చైతన్యం ఉంటే, హిందువులైతే, హిందూ జాతి అయితే, భారతీయ సనాతన సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళం మనమైతే, మనకు దేవుడంటే ఇష్టమైతే, మనకు వెంకన్న ఇలవేలుపైతే, నిజంగా ఎవరైనా సరే భక్తిభావం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక భక్తి సాగరంలాగా, ఓ భక్తి కెరటంలాగా ఉవ్వెత్తున ఎగసి పడాలి, ఉద్యమాలు చెయ్యాలి. ఇది విజయం సాధించేంత వరకు ఉద్యమాలు చెయ్యాలి. దీనికి టీడీపీ గవర్నమెంట్ చెప్పినా ఇంకెవరేం చెప్పినా వినకూడదు ససేమిరా. నిజంగా చెప్తే సిబిఐ విచారణ అని ఇవన్నీ చెప్పి ప్రజల్ని కూల్ డౌన్ చేయటానికి చూస్తే చప్పబడిపోతుంది. వెంకటేశ్వర స్వామి కూడా ఆఖరికి చప్పబడిపోతాడు. ఇది మహోద్యమంగా సాగితేనే మనం ముందుకు వెళ్ళగలం. ఇవి ఆషామాషిగా ఉద్యమాలు కాదు. ఆ సాయిరెడ్డి గురించి వివాదం కొంతకాలం, వేణుస్వామి గురించి వివాదం కొంతకాలం, ఇవన్నీ టీవీల్లో డిబేట్లలో చూసి మనం అంతా కూడా చంకలు గుద్దుకున్నాం. ఈ రోజున చంకలు గుద్దుకునే సమయం కాదు మిత్రమా. ఈ రోజున చేతులు పైకెత్తి చేతులు కలుపుకొని మనమంతా కూడా సమాయత్తమై దీన్ని నిగ్గు తేల్చమంటున్నాం. మనం ఏమనట్లేదు, ఎవరి మీద నిందేయట్లే. నిజానిజాలు బయటికి రావాలి. అసలు ఎక్కడ తప్పుంది స్వామివారి విషయంలో? స్వామివారిని నిర్ధారణ చేసుకొని స్వామివారిని నిజస్వరూపాన్ని, స్వామివారిని సాక్షిభూతులుగా మనం ఉండి, ప్రత్యక్ష సాక్షులుగా, ఆయనకి ప్రతినిధులుగా మనం ఉండి, ఆయన బాధను, ఆయన కన్నీటిని మనకు కనపడకుండా కన్నీటి ధారలు కురుస్తున్నాయో, నా లడ్డూలో ఇలా అంత జరిగింది ఆ విచారణ అని ఆయన తెలుసు, ఎప్పుడో తెలుసు. అయినా కూడా ఈ రోజున అది పాపం పండి బయటకు వ్యక్తం చేయాలి అని చెప్పి ఆలోచనతో ఆయన ఉన్నట్టున్నారో ఏమో కానీ, ఈ పాపానికి ఎవరైతే ఒడిగట్టారో వాళ్ళు నాశనం అయిపోవాలండి. నేను ఊరికనే అనట్లేదు. వాళ్ళని నిజంగా కఠిన శిక్షలు పడే విధంగా మనం ఉద్యమాలు చేస్తే కనుక ప్రజా ఉద్యమం వల్లే, ప్రజా చైతన్యం వల్లే ఇది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మనం ఎలా నిరసన వ్యక్తం చేయాలి అని. కరోనా సమయంలో ప్రధానమంత్రి మోడీ గారు ఏది ఆదేశిస్తే అది చేశాం. ఇంట్లో కూర్చొని గంటలు కొట్టండి అంటే గంటలు కొట్టాము, గరిటెలు కొట్టండి అంటే గరిటెలు పట్టుకొని పళ్ళేలు పట్టుకొని కొట్టాము. మరి అట్లాగే వైద్యుల బృందానికంతా కూడా సేవలు అందించండి అంటే ఫ్లైట్లలోనూ తర్వాత హెలికాప్టర్స్ ద్వారా వాళ్ళ మీద పూలవర్షం కురిపించాం వాళ్ళు చేసిన సేవలకి. అలా ఆదేశించినప్పుడు, అలా చేసినప్పుడు ఈ రోజున భారతీయ జనతా పార్టీ మరి కేంద్రంలో ఉన్నది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తిరుపతి లడ్డు విషయంలో. మరి హిందూ మతానికి ప్రతినిధులుగా వాళ్ళని ఎన్నుకున్నాం కాబట్టి హిందూ జాతికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటము, లేకపోతే తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్లు ఇవ్వటం, ఇవి కాదు మనకి ముఖ్యం. ప్రజలందరిలో ఒక లక్ష్యం ఉండాలి, ప్రజలందరికీ ఒక గమ్యం ఉండాలి, ఉద్యమ బాట పట్టాలి. ఆ రోజున ఈ రోజున మనం ఇది రెచ్చగొట్టే విధానం కాదు. మన స్వామిని మనం నిరూపించుకోవాలి, మన హిందూ మతాన్ని ఏంటో మనం ప్రూవ్ చేసుకోవాలి, హిందూ జాతి సమగ్రత ఏంటో, హిందూ జాతి శంఖారావం ఏంటో, హిందూ జాతి మరి సింహనాదం ఏంటో ఈ రోజున ప్రూవ్ చేసుకునే టైం అండి ఇది. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇది మన హిందువులందరి మనోభావాలను, హిందువులే కాదు ఇతర మతాల మనోభావాలు కూడా దెబ్బతింటాయి. అయ్యో నిజంగా వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో మరి ఇంత విషపూరితంగా మాంసకృతులా అని చెప్పి ముక్కున వేలేసుకుంటున్నారు ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు కూడా. అందరూ అన్ని మతాల వారు సమైక్యమై సమాయత్తమై ఇది ప్రూవ్ చేయాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామి జరిగింది, రేపు ఇంకొక ముస్లిం మతంలో జరగచ్చు, లేకపోతే క్రైస్తవ మతంలో జరగచ్చు. అన్ని మతాలకు పాకిందంటే క్యాన్సర్ వ్యాధిలాగా దీన్ని నివారించలేము. సో మనకు కావాల్సింది పీపుల్ వార్, పీపుల్స్ వార్, ప్రజా ఉద్యమం ద్వారానే ఇది నిగ్గు తేల్చాలి. సో అందరూ కూడా అవేర్నెస్ పాటిద్దాం, చైతన్యవంతం ఉందాం. మన వెంకటేశ్వర స్వామి నిజస్వరూపం, నిజ నిర్ధారణ, ఆయన యొక్క బాధను మనం తీర్చి మనం ప్రూవ్ చేసుకుందాం. మన దేవుడికి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షిస్తే ప్రత్యక్షంగా, ఆయన పరోక్షంగా ఆయన వేసే శిక్షలు ఆయన వేస్తాడు. ఏదైనా ఏ విధమైన సరే మానసికంగా వేస్తాడు, రోగాల పాలిట వేస్తాడు, అసలు వాళ్ళ అంతు చూస్తాడు. ఆయన ఊరుకోడు. వెంకటేశ్వర స్వామి మీదకి ఎవరైనా వెళితే ఊరుకోడు. గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి మనకి. ఆయన గురించి ఆలోచించిన వాళ్ళందరూ కూడా పతనమైనటువంటి వాళ్ళే ఉన్నారు. ఆ ప్రగాఢ నమ్మకం ప్రతి హిందువులో కూడా ఉంది, హిందూ జాతిలో కూడా ఉంది. సో ఈ రోజుని వెంకన్నకు జరుగుతుంది, రేపు ఇంకొక స్వామికి జరుగుతుంది, లక్ష్మీ నరసింహ స్వామికి, ఇంకో రోజు మహాశివుడికి కాశీలో జరుగుతుంది. ఇది కాదు. అలాగే ప్రవచనాలు చెప్పటం కాదు, యూట్యూబ్ ఛానల్స్లో చేరి ఈ స్వామీజీలు కానీ ఈ ప్రవచనకర్తలు కానీ రెచ్చగొట్టేటట్టు మాట్లాడటం కాదు. రండి, ప్రజల్లోకి రండి, నడి రోడ్డు మీదకి రండి, ప్రజల్ని సమాయత్తం చేయండి, ఒక నాయకుడిగా ముందుకు నడవండి, ఒక అధినేతగా ముందుకు నడవండి, ప్రజా ఉద్యమాలు చేపట్టండి, మీ వెంట ప్రజలు వస్తారు. ప్రజల్ని అవేర్నెస్ చేసి ఉద్యమాలు చేపట్టాలి. దయచేసి వెంకన్న పట్ల జరిగినటువంటి అపచారాన్ని మనం తొలగించాలి. స్వస్తి.